హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఏం కూర చేస్తున్నారు మీరు ఈరోజు? నేనైతే కాలీఫ్లవరు పచ్చి బఠానీ కూర వండుతున్నానండి. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, కాలీఫ్లవరు బఠానీ కూర కోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూనున్నర వేసాను. అయితే దీనికోసం నేను కాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇది ఒక పెద్ద కాలీఫ్లవరు, అందువల్ల నేను ఆనియన్ వేయట్లేదు. కాలీఫ్లవర్ పెద్దగా ఎక్కువ ఉందనేసి కూర ఎక్కువైపోతుందని ఉల్లిపాయలు వేయట్లేదు. ఒక కప్పుడు పచ్చి బఠానీ తీసుకున్నాను. ఒక రెండు టమాటాలు తీసుకున్నాను మీడియం సైజు. అయితే ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ కాలీఫ్లవర్ వేసేస్తున్నాను. ఇది కొంచెం వేడెక్కేటప్పుడే ఇది చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు పావు టీ స్పూను. కూరకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను, ఒక అర టీ స్పూన్. ఇవన్నీ కలుపుదామండి. ఇవన్నీ కలిపిన తర్వాత బఠానీ టమాటా కూడా యాడ్ చేసేద్దాము. ఓకే, ఇందులో బఠానీ వేసేస్తున్నాను. ఇగో టమాటా కూడా వేసేస్తున్నాను. ఇంకా రెండు పచ్చిమిర్చి కరివేపాకు తీసుకున్నాను, ఇవి కూడా వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇది కలిపేసిన తర్వాత కారం యాడ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు కారం యాడ్ చేస్తాను. కారం ఒక స్పూన్ ఫుల్గా వేసాను, సరిపోతుంది దీనికి. మరి ఘాటు అయితే బాగోదు కదా, నాన్ వెజ్ అయితే ఘాటు ఉండాలి, కానీ కూరగాయలు సరిపడే అంత ఉండాలి. ఇది ఇలా కలిపేసి కొద్దిసేపు లిడ్డు పెట్టి సిమ్లో మగ్గనిచ్చి ఆ తర్వాత వాటర్ యాడ్ చేస్తాను.
ఇదిగోండి, కొద్దిసేపు మగ్గింది. ఇప్పుడు ఇందులోకి చాలినంత వాటర్ యాడ్ చేద్దాం. ఇలా జస్ట్ ఈ ముక్కలు ములిగే వరకు చాలు. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఈ విధంగా ముక్కలు ములిగితే చాలు. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు ఉడకనిచ్చి తర్వాత జీరా ధనియా పౌడర్ యాడ్ చేద్దాం. ఇదిగోండి, మన కూర దగ్గరికి ఎగిరిపోయింది. అయితే ఇప్పుడు జీరా ధనియా పౌడర్ యాడ్ చేద్దాము. కొద్దిగా ఒక అర టీ స్పూన్ వేస్తే బాగుంటుంది. తర్వాత నేను కొంచెం మసాలా కూడా వేస్తున్నాను, పావు టీ స్పూన్ ఇది మసాలా. అయితే కొద్దిగా ఫైనల్ టచ్ అప్ కొత్తిమీర అయిపోయిందండి. ఇవన్నీ కలిపేసి ఇది కొంచెం పులుసు ఉందో చూసారా, ఇది చాలు ఇలా కలుపుకోవడానికి. దగ్గరికి ఎగిరితేనే ఉప్పు కారం అన్నీ వేటికి ముక్కలకి పట్టి బాగుంటుంది అన్నమాట టేస్టు. మరీ పులుసు పులుసుగా అయినా చప్పచప్పగా ఉంటుంది. దానికి సరిపడా మళ్ళీ ఎక్కువ వేసేయాలి, ఉప్పు కారాలు అన్నీ ఎక్కువ ఎక్కువ వేయాలి. ఇలా దగ్గరికి ఎగిరితే ముక్కలకు పట్టి బాగుంటుంది. అయిపోయిందండి కాలీఫ్లవరు పచ్చి బఠానీ కర్రీ అయిపోయింది. Thank you.